అండి నమస్తే welcome back to our channel ఈరోజు కలెక్షన్లో వచ్చేసి బ్యూటిఫుల్ సారీస్ అండి ప్యూర్ ముంగా డోలా వస్తుంది ఆల్ ఓవర్ డిజైన్స్ ఉన్నాయి అండ్ రిమైనింగ్ మనకి మంచి మంచి డిజైన్స్ కాన్సెప్ట్లో ఈ శారీస్ అయితే వస్తున్నాయి ఇదేమో బ్లౌజ్ వస్తుంది హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ వస్తుందండి అండ్ శారీ అంతా కూడా మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా వస్తుందండి శారీ టోటల్ ఓవరాల్ లుక్ వచ్చేసి సో ఈ కాంబినేషన్లో అయితే వస్తుందండి శారీ అంతా ఈ శారీ ప్రైస్ వచ్చేసి మీకు థర్టీన్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉంది నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి స్టాక్ అయితే ఎక్కువ లేవు సో ఈ ప్రైస్కి దొరికేటువంటి స్టాక్ కూడా కాదండి సో ప్యూర్ ముంగా డోలా వస్తుందండి మెటీరియల్ కూడా వచ్చేసి మరొక శారీ అండి సో సేమ్ ఫ్యాబ్రిక్లోనే డోలా వస్తుంది అండ్ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ లాగా మనకి ఇలా వస్తుంది అనమాట డిజైన్ కాన్సెప్ట్ ఇదేమో పళ్ళు ఇస్తాడండి ఈ శారీకి వచ్చేసి పళ్ళు కాన్సెప్ట్ అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది హ్యాండ్కి వచ్చేసి బార్డర్ వస్తుంది శారీ అంతా కూడా సో ఈ విధంగా అయితే వస్తుంది just only eleven double nine అండి ఈ శారీ కాస్ట్ వచ్చేసి లెవెన్ డబల్ నైన్ అయితే వస్తుంది ప్రైజు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్కి అయితే మెసేజ్ చేయండి అండ్ నెక్స్ట్ వన్ అండి మరొకటి సో ఇది కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ డోలా and lemon yellow colour combination అండి సో డిజైన్ అయితే మనకి ఈ విధంగా వస్తుంది బ్యూటిఫుల్ డిజైన్ కాన్సెప్ట్ పళ్ళు వచ్చేసి ఇలాగా బ్లౌజ్ వచ్చేసి ప్లెయినే వస్తుందండి ప్లెయిన్ బ్లౌజ్ హ్యాండ్కి వచ్చేసి బార్డర్ అయితే ఇస్తాడు ఓకేనా సో లెవెన్ డబల్ నైన్ అండి శారీ కాస్ట్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకో సో మరొక శారీ అండి లావెండర్ కలర్ కాంబినేషన్ శారీ వచ్చేసి ఈ విధంగా వస్తుంది శారీ అంతా కూడా ఓకే అండ్ ఇందులో మనకి బ్లౌజ్ ప్లెయినేనండి దీనికి కూడా వచ్చేసి eleven double nine sari cost మరొక కలర్ అండి ఆనియన్ కలర్ అయితే వస్తుంది డిజైన్ అయితే ఈ విధంగా వస్తుంది ఓకే సో డిజైన్ వైజ్గా అన్ని డిజైన్స్ కూడా అల్టిమేట్ కలర్స్ కాంబినేషన్స్ కూడా సూపర్ కలర్స్ అండి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది ఇలాగా and just only eleven double nine మాత్రమే శారీ కాస్ట్ నెక్స్ట్ వన్ అండి మరొక బ్యూటిఫుల్ శారీ కలర్ వచ్చేసి బ్రిక్ రెడ్ వస్తుందండి కలర్ కాంబినేషన్ అండ్ డిజైన్ అంతా కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి ఇలా ఉంటుంది డిజైన్ అంతా ఈ విధంగా అయితే వస్తుంది బ్లౌజ్ యాజ్ యూజువల్ ప్లెయిన్ వస్తుందండి లెవెన్ డబల్ నైన్కి ఇంత మంచి శారీస్ కలెక్షన్ అయితే అవైలబుల్గా మరొక శారీ అండి వైన్ షేడ్ అయితే ఉంటుంది కలర్ కాంబినేషన్ అండ్ సూపర్ ఉంది శారీ అయితే చాలా బాగుంటుంది ఈ డిజైన్ ఎస్పెషల్లీ చాలా మంది అడుగుతూ ఉన్నారనమాట బ్లౌజ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది బ్లౌజ్ యాజ్ యూజువల్గా మీకు ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇస్తాడండి ఓకే ప్లెయిన్ బ్లౌజ్ హ్యాండ్కి వచ్చేసి ఇలాగా బోర్డర్ అయితే ఇస్తాడు లెవెన్ డబల్ నైన్ మాత్రమే శారీ కాస్ట్ నెక్స్ట్ అండి మరొకటి ఆనియన్ కలర్ అండి సూపర్ ఉంది డిజైన్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీ డిజైను పళ్ళు వచ్చేసి ఇది అండ్ దీనికి కూడా బ్లౌజ్ కామన్గానే మీకు ప్లెయిన్ వస్తుంది హ్యాండ్కి బార్డర్ ఇస్తాడు and just only eleven double nine మాత్రమే శారీ కాస్ట్ ఇలా వస్తుంది టోటల్ శారీ డిజైన్ అయితే మనకి వేవ్స్ డిజైన్ కాంబినేషన్లో ఈ విధంగా వస్తుంది just only eleven double nine మరొక బ్యూటిఫుల్ శారీ అండి, సూపర్ ఉందండి. ఈ శారీ కూడా మనకి కాంబినేషన్ అయితే అల్టిమేట్ ఉందండి. ఇలా వస్తుంది. దీనిలో టిష్యూ మిక్సింగ్ కూడా ఉంటుంది. ఫ్యాబ్రిక్ చూడండి, దగ్గరగా చూపిస్తున్నా. అండ్ ఇది పళ్ళు వస్తుంది. ఇందులో వచ్చేసి మీకు పళ్ళు కాంబినేషన్, అలాగే బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండి. ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇస్తాడు. Just only eleven double nine మాత్రమే ఇంత మంచి శారీస్ కలెక్షన్. అండ్ నెక్స్ట్ అండి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. సో ఈ డిజైన్లోనే చూడండి, ఇలాగ ఎలిఫెంట్ డిజైన్ కాన్సెప్ట్లో మస్టర్డ్ ఎల్లో వస్తుంది. ఇదేమో పళ్ళు వస్తుందండి. ఇందులో వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి బార్డర్ ఇస్తున్నాడు. Just only eleven double nine అండి శారీ కాస్ట్. నెక్స్ట్ వన్ అండి. సో ఇది కూడా లావెండర్ కలర్, లిలాక్ వస్తుంది కలరు. డిజైన్ అయితే మనకి ఈ కాంబినేషన్లో ఇలా వస్తుంది. పళ్ళు వస్తుంది. సో బ్లౌజ్ అనేది ప్లెయినేనండి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఈ కాంబినేషన్ ప్లెయిన్, హ్యాండ్కి వచ్చేసి బార్డర్ అయితే ఇస్తాడు. Just only eleven double nine sari cost. And next one అండి, మరొకటి ఆనియన్ కలర్ అండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి ఆనియన్ షేడ్ అయితే వస్తుంది. ఇలా వస్తుంది డిజైన్ ఇదంతా కూడా. అండ్ ఇది పళ్ళు వస్తుంది శారీలో మనకి. ఇది పళ్ళు కాన్సెప్ట్ అండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అయితే వస్తుంది. సో ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి జస్ట్ ఓన్లీ లెవెన్ డబల్ నైన్కే మనకి ఈ శారీస్ కలెక్షన్ అయితే అవైలబుల్గా. నెక్స్ట్ అండి బ్లూ కలర్ అండి, నావీ బ్లూ వస్తుంది. సూపర్ ఉంది ఈ శారీ అయితే కూడా. చూడండి ఇలా వస్తుంది కలర్ కాంబినేషన్. ఇదేమో మనకి పళ్ళు ఇస్తాడు. అలాగే బ్లౌజ్ ప్లెయిన్ అండి, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అయితే వస్తుంది. Just only eleven double nine. And next one అండి, ఇది హెచ్ఓ క్రేప్ వస్తుందండి. మెటీరియల్ వచ్చేసి హెచ్ఓ క్రేప్ లాగా ఇస్తాడు. అండ్ ఇలా వస్తుంది శారీ. అండ్ ఇది పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ అయితే మనకి ప్లెయిన్ బ్లౌజ్ అండి, హ్యాండ్కి బార్డర్ వస్తుంది. Just only eleven double nine అండి శారీ కాస్ట్. అలాగే మరొక శారీ లిలాక్ అయితే వస్తుంది కలర్ కాంబినేషన్. అండ్ డిజైన్ అయితే ఇదిగోండి ఈ విధమైన డిజైన్ అయితే వస్తుంది. ఇది పళ్ళు వస్తుందండి. పళ్ళు కాంబినేషన్ అయితే మనకి ఈ విధమైన పళ్ళు ఇస్తాడు. అలాగే బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి బార్డర్ అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ లెవెన్ డబల్ నైన్లో మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ ముంగా డోలా అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే కనుక సో వాట్సాప్కి మెసేజ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు.